అందరికీ నమస్కారం. మాదిరెడ్డి సులోచన గారు రాసిన మరో ప్రేమ కథ 15వ ఎపిసోడ్. చూడగానే తప్పకుండా లైక్ చేయండి. చదువుతున్నది దేవి. ఆబు కోపంగా చంకన పెట్టుకునే కర్ర విసిరేశాడు. పనికుర్రాడు లబో దిబోమన్నాడు. సరసు పరిగెత్తుకొచ్చింది. ఏదో అనబోయి భర్త క్రూరమైన చూపులకు భయపడి నోరు విప్పలేదు. బజారు నుండి కూరలు తెచ్చిన లచ్చు అంతా గమనించింది. ఇలా రోజుకో నౌకరు వెళ్ళిపోతే సంసారం సాగినట్టే. ఎందుకా వెధవ కోపం? కర్ర ఎత్తిపెట్టింది. వాడు చెప్పిన మాట వినడం లేదు అన్నాడు ఆబు. వినకపోతే నెమ్మదిగా చెప్పుకుంటారే గాని కొడతారా? లచ్చు విసుక్కుంది. ఆబు అవిటితనం అతడిని పూర్తిగా మార్చేసింది. సుపీరియారిటీ కాంప్లెక్స్ భరించవచ్చు కానీ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ని భరించడం పెద్ద గండం. అనుక్షణం తను ఏదో అయిపోతున్నానేమో, తన పిల్లలు వీధిలో ముష్టెత్తుకుంటారేమో అనే భ్రమలో పడతాడు. ఒకసారి శివాని తరపు వాళ్ళు ఎవరో వచ్చి తన్ని తగలేస్తారని అరుస్తాడు. చూడగా చూడగా మీకు పిచ్చి పట్టేలా ఉంది. నిద్ర లేచిన అతనికి సరసు మంచినీళ్ళు ఇచ్చింది. అది కాదే, శివాని బంధువులున్నారు. ఉంటే ఏమైంది? అన్నీ మన పేరు రాసింది, కొనుక్కున్నాము అంటాం. అది కాదే, దాన్ని అనవసరంగా వెళ్ళగొట్టామేమో. కుంటికాలకు ఇద్దరు భార్యలే తక్కువయ్యారు. ఎవరన్నా వింటే నవ్విపోతారు. ఊరుకోండి. చనువుగా కసురుకునేది సరసు. రాను రాను అతని ఆగడాలు భరించలేక తల్లిని పిలిపించుకుంది. తల్లిని టీబీ ఆసుపత్రిలో వదిలారు. అది ఆబుకు భయమే. సరసు, నాకు కాల్లేదు, తీసుకెళ్లే దిక్కులేని వాణ్ణి వదిలించినట్టు ఏదైనా ఆసుపత్రిలో వదులుతావా? భయంగా అడిగాడు. చ ఊరుకో, టీబీ పిల్లలకు సోకుతుందని అమ్మను వదిలింది మా నాన్నను. ఆర్తిగా అతని తల నిమిరింది సరసు. సరసు ప్రాపకం పిల్లలకు ఆశ్రయం పటిష్టంగా ఉండాలని తాపత్రయపడేవాడు ఆబు. అతనంటే శివానికి ఎంత గుడ్డి ప్రేమో అతనికి పిల్లలంటే అంత ప్రాణం. ఇద్దరు కొడుకులు, ఇద్దరు నాయకుల పేర్లు పెట్టుకున్నాడు. తన కొడుకులు అంతటి వాళ్ళు కావాలని అతడి ఆశ. ఒకతని పేరు సర్దార్, రెండో వాడి పేరు బోసు అని పిలుస్తాడు. అనిల్, సునీల్, మోహన్ అని ఇన్ని మంచి పేర్లుండగా ఈ పేర్లేంటి? సరసు విసుక్కుంది. సర్దార్ పటేలు జీవిత చరిత్ర విన్నాను, అలాగే బోస్ కథ కూడా విన్నాను. నా పిల్లలు అలా కావాలని. గాంధీ గారి పేరు పెట్టుకుంటే ఆయన అంత గొప్పవారు అవుతారా ఏమిటి? చోద్యం కాకపోతే. మూతి తిప్పింది లచ్చు. ఇదిగో అత్త, నన్నంటే ఊరుకున్నాను కానీ నా పిల్లల్నంటే ఊరుకోను హెచ్చరించేవాడు. భార్యాభర్తలు పళ్ళకొట్టు చూసుకుంటే లచ్చు వంట చేసేది. శివాని ఉన్నప్పటి లాభాలు మాత్రము లేవు. ఎంతైనా దాని తరహాయే వేరు అనేవాడు ఆబు. అవునవును, ఆ తరహా వేరు కాదు.
వగలాడి కాబట్టే సిగ్గు బిడియం లేకుండా మీతో వచ్చింది అని ఏసడించేది సరసు. బొటాబొట్టి భోజనాలకు సరిపోవడం లేదు రాబడి. కొంత డబ్బుంటే కూర్చున్న చోట మారుబేరం చేయొచ్చు ఆబు తోటి పండ్ల వ్యాపారస్తులు చెప్పాడు. అదెలా? మామిడి తోటలు, బత్తాయి తోటలు మనమే గుత్తకు తెచ్చుకోవచ్చు. ఆబు మనసులో ఆలోచన మొదలవుతోంది. భార్య దగ్గర శివాని నగలున్నాయి. వాటిని అమ్మడం తప్ప మరేం చేయలేనని తెలుసుకున్నాడు. సరసు, ఆ నగలు ఇలా తే భార్య కేసు కేకేశాడు. చేయించింది లేదు కానీ ఇప్పుడు ఆ నగలు కావాల్సి వచ్చాయా అన్నది నిరసనగా. నీ అబ్బా చేయించడం ఏంటే, మర్యాదగా ఇవ్వు హూంకరించాడు. ఇంకాస్త ఆలస్యం చేస్తే ఏమవుతుందో తెలుసు ఆమెకు. బీరువా తీసింది. ఆబు కర్ర విసిరితే గురి తప్పదు. ఆబు అన్నిటికీ తొందరేనా? బంగారం అమ్ముకొని నగదు చేసుకుంటే బేరం కుదరలేదనుకో, ఈ నగదు నామరూపాలు లేకుండా పోతుంది. మొదట వెళ్ళి ఆ తోటలు చూసిరా లచ్చు చెప్పింది. ఒంటరిగా ఎలా వెళ్తాను? ఆ రామస్వామికి కబురు చేయండి అన్నాడు. రామస్వామికి సికింద్రాబాదులో పెద్ద పళ్ళకొట్టుంది. ఉస్మాన్ అనే ముస్లింకు కబురు చేశాడు. రామస్వామి వచ్చారు. ముగ్గురు కలిసి బయలుదేరారు. బొల్లారం, అల్లీబాదా ఎటు తిరిగారు. ఆటోరిక్షా ఖర్చులు దండగయ్యాయి. ఆ ప్రాంతంలో ఉండే పెట్టెలోళ్ళు వీళ్ళని ఒక్కడుగు ముందుకు వేయనేలేదు. నిరాశగా వెనుతిరిగారు. అది కాదు బాయ్, కొంపల్లిలో మంచి మామిళ్ళున్నాయి, చలో చూసొద్దాం అన్నాడు ఉస్మాన్. ఆబు జంకాడు. తనను శివాని నిలదీస్తే 10 మందిని పిలిచి యాగి చేస్తే వద్దు బాయ్, పోదాం పద. ఆబు నాలుగు చోట్ల తిరగకపోతే లాభం రాదు. ఒక తోట పడినా నయమే, కాలు లేదు, హాయిగా కాపలా కూర్చోవచ్చు రామస్వామి అన్నాడు. అంతా గుర్తుపడతారేమో అయిష్టంగానే బయలుదేరాడు ఆబు. అతను బస్సు దిగి కర్రతో నడుస్తూ ఉంటే ఎవరూ గుర్తించడం లేదు. అతడికి గడ్డం పెరిగింది, జుట్టు పెంచాడు. అది ఒకందుకు నయమే అనుకున్నాడు. ఆ తోట ఆసామి లేడుట. మర్నాడు గాని పని కాదన్నారు. నాకు తెలిసిన వారున్నారు, మీరు ఎట్లా? ఉస్మాన్ అడిగాడు. మా చెల్లెలు పక్క ఊళ్ళో ఉంటుంది, వెళ్ళి వస్తాను. నువ్వు రా ఆబు. వద్దులేండి, ఊరవతలు తెలిసిన వారున్నారు, వెళ్ళి చూస్తాను. ముగ్గురు మూడు దిక్కులకు చీలిపోయారు. ఆబు మెల్లగా సిద్ధలింగయ్య భవంతి వైపు సాగాడు. అతనికి గతం కళ్ళ ముందు తిరిగింది. బయట అరుగు మీద కూర్చున్నాడు. చీకటి పడింది. బడి అయిపోయిందేమో, ఎవరూ రావడం లేదు. కర్రలు తీసిన పక్కన పెట్టుకుని పడుకున్నాడు. నువ్వు శివానికి అన్యాయం చేశావని ఒక అజ్ఞాత కంఠం అరవసాగింది. కాదు, ప్రేమకు నిర్వచనం చెప్పలేం. శివాని నన్ను ప్రేమించింది, నేను నా బిడ్డల్ని ప్రేమించాను. వాళ్ళ క్షేమం కావాలి. నా బిడ్డలు నాలా కాదు, చదువుకోవాలి అని మనసుకి నచ్చ చెప్పుకున్నాడు. తనేం కావాలని శివానీని లేవదీసుకుపోలేదు. ఆమె ఆస్తిపాస్తులు కావాలని అడగనూ లేదు అనుకున్నాడు.
అతనికి ఇప్పుడు ఏమాత్రం జాలి దయా లేవు. అతని ఎదురుగా ఎప్పుడు సర్దారు బోసులే కనిపిస్తారు. మర్నాడు ఉదయం లేవగానే తోటకెళ్ళాడు. అక్కడ బేరం సెటిల్ చేసుకున్నాడు. అది చౌక బేరం. ఉస్మాన్కి కానీ రామస్వామికి కానీ వాటా ఇవ్వాలి అని అనిపించలేదు. ఆబూలో స్వార్థం తలెత్తింది. అది ఇంతింతై కొండంతై అతనిలోని మానవత్వాన్ని మసకబారబెట్టింది. వడివడిగా ఊళ్ళోకొచ్చి నగలమ్మి డబ్బు తీసుకురావాలి, అదే అతని ఆశయం. అతను వద్దనుకున్న రామస్వామి ఎదురు వచ్చాడు. ఎక్కడుంటావోయ్ అని అడగలేదు. నీకోసం చూస్తున్నాను, తోట యజమాని దగ్గరికి వెళ్దామా? అతను వారం రోజుల తర్వాత వస్తాట. ఆ మాట రాత్రే చెప్పొద్దు, వెళ్దాం పద. మీరు వెళ్ళండి, నేను ఇక్కడ తెలిసిన వారు ఉన్నారు, చూసొస్తాను. ఆబు అబద్ధం చెప్పేశాడు. అంతలో ఉస్మాన్ వచ్చాడు. విషయం విని అతను నీరసంగా వెళ్ళిపోయాడు. వాళ్ళిద్దరు వెళ్ళాక ఆబుకు చెప్పలేనంత ఉత్సాహం వచ్చింది. తన కాలు అవిటిదైతేనే తన బుర్ర చురుకైంది. ఆ బుర్రతో ఎన్నో పనులు చేస్తాడు. తన పిల్లలు వీధిపాలు కారు అనుకున్నాడు. ఆకలి అప్పుడు నేనున్నానట్టు గుర్తొచ్చింది. అక్కడే ఉన్న హోటల్లోకి వెళ్ళి కూర్చున్నాడు. అక్కడ ఒకప్పుడు రాజమర్యాదలు జరిగేవి. షావుకారి గారి జమాను అని అన్నీ స్పెషల్గా అందేవి. ఇప్పుడేది అంతా మర్చిపోయి ఉంటారు. అంతా కొత్తవారే. గురునాథం లేడా అని అడిగాడు మంచినీళ్లు తెచ్చిపెట్టిన అబ్బాయిని. ఆయనకు పక్షవాతం అండి, అందుకే వాళ్ళ అబ్బాయి చూస్తున్నాడు. ఏం కావాలి? ఇడ్లీ, దోశ, పూరి. 2 ప్లేట్లు పూరి బట్ట. అతను పూరి రాగానే తింటున్నాడు. హోటల్ కుర్రాడు ముసిముసిగా నవ్వుతూ గుసగుసలు మొదలుపెట్టాడు. ఒరేయ్ వస్తోంది రోయ్ లక్షాధికారిణి. ఈరోజు డబ్బు వచ్చినట్టుంది చూడు, ఇల్లు అమ్ముడైందేమో. అసలు ఆ ఇల్లు తనదేనా? అంతవరకు ఖయాం ఇల్లు ఆమె మొగుడిదట. నిన్నటి బిల్లు ఇచ్చే వరకు మంచినీళ్ళు కూడా ఇవ్వదు. ఆబు కుతూహలంగా చూశాడు. నిర్లక్ష్యంగా చౌకబారు దుస్తులేసుకుని వచ్చింది ఒక స్త్రీ. రండి రండి, ఇల్లు అమ్ముడైందా? ఓ కుర్రాడు వెటకారంగా అడిగాడు. శివాని ఆబు లేచాడు. అప్పుడు గుర్తొచ్చింది తనకో కాలు లేదని. ఆబు! శివాని అటు వెళ్ళింది. ఆమె కళ్ళు ఆనందంతో మిలమిలలాడాయి. అతను పడకుండా పట్టుకుంది. ఏమయ్యా, టోపీ నీకు పెడుతోందా? కుర్రాళ్ళు నవ్వారు. ఆమె వెళ్ళి అతను చేయి పట్టుకుంది. ఆప్యాయంగా చూసింది. ఇద్దరు కూర్చుని ఒకరి కష్టసుఖాలు ఒకరు చెప్పుకొని ఫలహారం చేశారు. సార్ సార్, ఆమె బిల్లు మీ నెత్తిన కొడుతుంది. ఆమె నా భార్య. 10 రూపాయలు కుర్రాడిపైకి విసిరేశాడు. అతను వెళ్ళిపోయాడు. శివాని అతను చెయ్యి పట్టి గట్టిగా ముద్దు పెట్టుకుంది. చుట్టూ జనం చూశారు చిత్రంగా. శివాని ఆశ్చర్యంగా చూసింది.
తనున్న చోటికి శ్రీకృష్ణ వస్తాడని ఆశించలేదు. ఇల్లు తనని అడిగి అమ్మలేదని గోల చేస్తాడనుకుంది. ఏ? బెంకంగా చూస్తోంది. ఒక విషయం చెప్పు, నువ్వు ఊర్లో చేస్తున్న ప్రచారం ఏంటి? అర్థం పర్థం ఉందా? ఏ ప్రచారం? నిర్లక్ష్యంగా అడిగి పోబోయింది. అతను ఆమె భుజం గట్టిగా పట్టుకొని ఆపాడు. భుజం విరిగి చేతిలోకి వస్తుందేమో అనుకుంది. చెప్పు, నన్ను అన్నావు బాధలేదు. నీ బలహీనతను అర్థం చేసుకున్నా. నీకు అందని వాడినని అభాండం వేశావని సరిపెట్టుకున్నాను. గొప్ప పని చేశావు. భుజం దులపరించుకుంది. ఏమైనా అనుకో. అతని ఊపిరి రైలింజన్లో నుండి వచ్చే ఆవిరిలా ఉంది. సుశీలకు వేణుకు సంబంధం అంటగట్టావు. అనుబంధం ఉన్నది కాబట్టే అన్నాను. శివాని! అతని అరుపు కాదు, గర్జన. అతని చేయి గాల్లోకి లేచింది. మళ్ళీ అతి ప్రయత్నం మీద చేయి దించాడు. చిచి, నిన్ను ముట్టుకోవడానికి కూడా పాపమే. మీరు చేసినవన్నీ చేసి పాపం అంటారు. నేను ధైర్యంగా అంటాను. నోర్మై, ఊరి వారంతా నువ్వు చెప్పే అబద్ధాలకు కట్టు కథలకు నీ అంతు చూసేవారు. నా మొహం చూసి ఉపేక్షించారు. ఒక్కొక్క మాట ఒత్తి పలికాడు. అవును, నువ్వు అనుకుంటున్నావు కాదు. ఒక్కసారి ఊర్లోకి రా. నీకు లత ఏం అపకారం చేసింది? ముత్యాలు తండ్రి లాంటివాడు, వాడితో బస్సు దిగి వస్తే రంకు అంటగడతావా? ముత్యాలు తండ్రి లాంటివాడు కానీ తండ్రి కాడు కదా. నా మాట విను. ఏదో నమ్మించడానికి ప్రయత్నించేసింది శివాని. ఒకనాడు నీ మాట మధుర గీతంలా మన్నించాను. ఈనాడు అది విషమై ఎందరి జీవితాలు నాశనం చేస్తోందో అలా బయటకొచ్చి చూడు. నీ మాటలు నీటి మూటలు. ఊహాగానాలను అందరూ నమ్మరుగా. ఆ నోట ఈ నోట లత చెవిదాకా వచ్చాయి. ఓ నిజం అయితే అనుభవానికి ప్రయత్నిస్తుంది. నోరు మొయ్. అది అభిమానవతి. ఆ నిందను భరించలేక నల్లుల మందు మింగింది. పళ్ళు పట్టపటా కొరికాడు. దాన్ని ఆసుపత్రిలో చేర్చారు. దానికేమైనా అయితే నేను నీ ప్రాణం తీస్తాను, జాగ్రత్త. కొన్ని నిమిషాలు అచేతనంగా నిలబడిపోయింది శివాని. నాకు తెలుసు నువ్వు ఏ దంపతులను సంతోషంగా చూడలేవు. బావా చిత్రంగా చూసింది. అవును, వాళ్ళు నీలాగే చెడిపోయిన వారిలా కనిపిస్తారు. వాళ్ళ కాపురాల్లో చిచ్చు పెట్టాలని చూస్తావు. అతని మాట కోపంతో బుసబుసలాడుతోంది. పాము బుసలాగా వినిపించింది. నీ చేతులారా నీ జీవితాన్ని చిన్నాభిన్నం చేసుకున్నావు. అందుకే ఏ కుటుంబం కలిసి ఉండడం చూడలేవు. బావా విలవిల్లాడింది. రమణి నీకేం అపకారం చేసింది? చిన్ననాటి స్నేహితురాలని ఆదరించడమేనా? బావా బావా వినలేనట్టు దూరంగా జరిగింది. నిన్ను ప్రేమించాను, ఆరాధించాను, అభిమానించాను. దానికి ఫలితం అభాండాలా? సుశీల నీ అంత అందగత్త కాకపోయినా ఆమె అంతరంగం అమృతం. ఆ అమృతం నీ విషయంతో కలుషితం కాలేదు. బావా అలా పొగడకు, వినలేను.
నువ్వు ఎవరి మంచిని వినలేవు, ఎవ్వరి సుఖాన్ని చూడలేవు. అందుకే అందరి గురించి నీచంగా మనసులో ఊహించుకుంటున్నావు. అది నిజం కాదని తెలిసినప్పుడు ఆ అబద్ధాన్ని నిజం చేయాలని ప్రయత్నిస్తావు, తృప్తి పడతావు. బావా బావా పరిగెత్తుకొని బయటికి వెళ్ళిపోయాను. తల్లిలాగా కడుపులో పెట్టుకొని కాపాడిన వాడి పిల్లలను అతి నిర్దాక్షిణ్యంగా నిందించావు. ఇప్పుడు పరిగెత్తినంత మాత్రాన పాప ప్రక్షాళనం జరగదు. అప్పటికే అతనికి కనిపించనంత దూరం వెళ్ళిపోయింది ఆమె. అతడు ముఖాన పట్టిన చెమటను తుడుచుకున్నాడు. ఆదుర్దాగా ఆసుపత్రి వైపు వెళ్ళాడు. మనసులోని అక్కసు వెళ్ళగక్కాక కాస్త మనసు తేలికపడింది. అతను ఆసుపత్రికి చేరేసరికి లత లేచి కూర్చుని పాలు తాగుతోంది. చుట్టూ సుశీల, పార్వతమ్మ పిల్లలు ఉన్నారు. లత ఆప్యాయంగా చెల్లెలు తల నిమిరాడు. అందరి మనసులు తేలికపడ్డాయి. ఆ పాడుపిల్లతో ఏం ఘర్షణ పడ్డావో అని హడిలు చచ్చాను. ఏ ఒట్టు అంటే ఆ ఒట్టు. అది ఊర్లో ఉంటే నేను ఏ తీర్థయాత్రలకో వెళ్ళిపోతాను పార్వతమ్మ అన్నది. అది ఆలోచించాలమ్మా లత, నువ్వు ఇంత పిరికిదాన్ని అవుతావు అనుకోలేదమ్మా. నువ్వు ఆడపిల్లవైతే తెలిసేదన్నయ్యా. లజ్జితురాలై తల వంచుకుంది. మెడిసిన్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న లత. అయ్యో, కాబోయే డాక్టర్ గారి ఆత్మహత్యకు పాల్పడమా, సిగ్గుచేటు సుశీల ఉడికించింది. మా లత అంత పెరికిది కాదు. ప్రతి దాంట్లో కల్తీ కదా, నల్లుల మందు అసలైందేనా అని చూసింది. వేణు అన్నాడు. ఓ యబ్బ గొప్ప. అందరూ నవ్వారు. 4 రోజుల తర్వాత లతను ఇంటికి తీసుకొచ్చారు. ఆ సాయంత్రం శ్రీకృష్ణకు తలనొప్పితో జ్వరం వచ్చింది. ఒక్కగా ఉందని ఇంటి ముందు మంచం వేయించుకొని పడుకున్నాడు. చుట్టూ పిల్లలు, తల్లి, చెల్లెళ్ళు, తమ్ముళ్ళు, భార్య ఉన్నారు. చీకటి పడింది. మీరంతా వెళ్ళి భోంచేయండి, అలసట వల్ల జ్వరం వచ్చింది. అతను కాస్త విసుక్కున్నాడు. 101 ఉంది. అలసట వల్ల యంత్రాలే పాడవుతున్నాయి. నేనెంత, వెళ్ళండి. నువ్వు ఇంట్లో పడుకోరా తండ్రి, జ్వరం ఎక్కువ అవుతుంది. ఇక్కడే హాయిగా ఉందమ్మా, మీరంతా వెళ్ళండి. నీరసంగా మూలిగాడు. నేను కూర్చుంటాను, మీరు వెళ్ళి వడ్డించండి అత్తయ్య అన్నది సుశీల భర్త తల ఒత్తుతూ. పదండి, నువ్వు రావే లత, నువ్వు త్వరగా భోంచేస్తే వదినను పంపించవచ్చు. పార్వతమ్మ వెళ్ళింది. అందరూ ఆమెను అనుసరించారు. పిల్లలకు తోక ఒక్కటే తక్కువ. అమ్మను వేధిస్తారు కానీ నువ్వు వెళ్ళు సుశీ. తన తల పడుతున్న ఆమె చేతిని తన గుప్పెట్లోకి పట్టుకున్నాడు. ఒక రోజుకి మీ అమ్మ అరిగిపోదులేండి అన్నది. అతను ఆరాటంగా అటు ఇటు కదిలాడు. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. చెమట పడుతోందండి. సుశీల పైటతో ఒత్తింది. మరో మాత్ర వేసుకోమంది కాబోయే డాక్టర్. ఏదైనా తినో తాగో వేసుకోండి. ఒక కప్పు పాలు పట్రా. ఆమె లేచింది. ఈ ఎపిసోడ్కి ఎక్కువ లైకులు ఇవ్వండి. అలాగే ఎండ్ స్క్రీన్లో ప్లేలిస్టులు ఉంటాయి, తప్పకుండా చూడండి. Thank you very much my dear friends.